Hi friends, welcome back to our channel. నేను మీ lakshmi venky vlogs అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలి అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పల్నాడు జిల్లా కారంపూడి మండలం, అది ఒక కాలనీ అండి. అక్కడ అక్కడ చక్రా పార్టీ సిమెంట్ ఫ్యాక్టరీ ఉంటుంది, చక్రా సిమెంట్ ఫ్యాక్టరీ ఉంటుందండి. వినుకొండ వెళ్ళే రూట్లో ఉంటుందండి. అక్కడ అక్కడ అది ఒక కాలనీ అండి. ఆ కాలనీ పేరు ఏంటో నాకు తెలియదు. అక్కడ ఒక అమ్మవారు వెలిసి ఉంది. ఆ అమ్మవారి పేరు మంత్రాలమ్మ అని పిలుస్తారు. అక్కడ ఒక ప్రత్యేకత కూడా ఉందండి. ఏంటంటే ఆ ప్రత్యేకత, సారీ అండి, ఆ ప్రత్యేకత వీడియో బిట్టు రీల్లో పెట్టడం ఎలా స్కిప్ అయిందో తెలియడం లేదు. ఇంతకీ ఏంటంటే అక్కడ ఆ ప్రత్యేకత, పల్నాడు బ్రహ్మనాయుడికి నాయకురాలు నాగమ్మకి ఒకప్పుడు వెనకటి రోజుల్లో యుద్ధం జరిగిందంటారు కదండి మన పెద్దవాళ్ళు. ఆ యుద్ధంలో వాళ్ళిద్దరి మధ్య జరిగిన యుద్ధంలో ఆ ఇద్దరి మధ్య జరిగిన యుద్ధంలో పల్నాడు బ్రహ్మనాయుడికి నాయకురాలు నాగమ్మకి యుద్ధం జరిగిన జరిగిందంటండి. ఆ యుద్ధంలో నాయకురాలు నాగమ్మ బ్రహ్మనాయుడికి ఇంటికి వెళ్ళటానికి దారి మార్గంలో ఆమె రెండు కాళ్ళు అడ్డం పెట్టిందంటండి. నా రెండు కాళ్ళ మధ్యలో నుంచి నువ్వు దూరిపోవాలి అన్నదంటండి. అప్పుడు ఆ బ్రహ్మనాయుడు గారు, నేను ఒక ఆడదాని కాళ్ళ మధ్యలో ఒకటి దూరిపోవాలని పౌరుషానికి అక్కడే ఆమె కాళ్ళు అడ్డం పెట్టిన ప్లేస్ వరకు వదిలేసి పక్కనే ఉన్న ఒక కొండరాయిని తను తన అనుచరులు కలిసి ఆ రాయిని నరుక్కొని బాట మార్గం చేసుకొని వెళ్ళారంటండి. అది ఇప్పటికీ అలాగే ఉందండి అక్కడ ఆ బాట మార్గం. మీరు వెళ్ళి చూసినప్పుడు కూడా తెలుసుద్దండి అక్కడ ఆ విశ్లేషం. ఇదండి అక్కడ చరిత్ర. అలాగే మంత్రాలమ్మ అమ్మవారు వెలసి ఉండటం జరిగింది. మీరు కూడా ఒకసారి వచ్చి ఆమెను దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మహిమగల తల్లి ఆ అమ్మవారు. నూరుగురు అక్క చెల్లెమ్మలు ఒక పోతురాజులలో ఈమె ఒక్కరు. ఈమె పేరు మంత్రాలమ్మ అని పిలుస్తారు. ప్రతి ఆదివారం ప్రతి శుక్రవారం ఈమెని ప్రజలు దర్శించుకుంటారండి. ఈ అమ్మవారికి ఈ అమ్మవారిని దర్శించుకుంటారు. అంటే ప్రతి ఆదివారం నాడు మొక్కుబళ్ళు ఉండేవాళ్ళు ఏవేవో వాళ్ళ వాళ్ళ కోరికలు ఉంటాయి కదండి, ఆ మొక్కుబళ్ళ రూపంలో వచ్చి దర్శించుకుంటారండి. ఈ బ్రహ్మ బ్రహ్మనాయుడు గారి నాయకురాలు నాగమ్మకి జరిగిన యుద్ధంలో కొండరాయిని నరికిన విశ్లేషం కూడా చూడవచ్చు మీరు. ఈ మేము ఈరోజు మేము వెళ్ళామండి అక్కడికి. వెళ్ళి కొలను దగ్గర స్నానం చేసాము.
అందరం స్నానం చేసి అమ్మవారికి నైవేద్యం చేశానండి. నైవేద్యం చేసిన దగ్గరే పొయ్యి దగ్గరే దీపం పెట్టానండి. అవి పూజించి, ఎందుకంటే అక్కడ ఆ స్థలంలో ఎక్కడైనా సరే అమ్మవారి స్థలమే కదండి. అందుకే అలా సెంటిమెంట్తో నైవేద్యం చేసిన దగ్గర పొయ్యి దగ్గరే దీపం పెట్టాను. అలాగే మనం బయట నైవేద్యం వండుకుంటాం కదండి, అది మనం తింటాము. ఆమెను దర్శనం చేసుకోవటానికి వెళ్ళే ముందు ఆమె దగ్గరికి వెళ్ళేటప్పుడు నైవేద్యానికి బియ్యం, బెల్లం, కొబ్బరికాయ, పాలు, పసుపు, కుంకుమ, గాజులు, చీర, జాకెట్ ముక్కలు, పూలు, పళ్ళు, పూలు, సాంబ్రాణి కడ్డీలు అన్నీ అండి. పూజ ఆమెకి సంబంధించినంత వరకు, పూజకు సంబంధించినంత వరకు ఇలా ఎవరికి ఎంత చేతనైనంత వరకు వాళ్ళు ఆమెకు సమర్పించుకుంటారండి. మేము అవన్నీ తీసుకొని వెళ్ళాము, తీసుకువెళ్ళాం. ఆ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసామండి. ప్రదక్షిణలు చేసాము. అవన్నీ ఆ గుడిలో ఉండ అమ్మ ఆడ పూజారికి ఇచ్చామండి. ఆమె అవి తీసుకుని అమ్మవారి ముందు పెట్టి నిమ్మకాయలు అవన్నీ పూజించి ఇచ్చిందండి మాకు. ఇంటికి గడపకు కట్టుకోమని, బైక్ ఉంటే బైక్కి, ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్కి, ఏది ఉంటే అది దానికి కట్టుకోవచ్చండి. అమ్మవారి దగ్గర పూజ చేసిన నిమ్మకాయలు మంచి జరుగుద్దండి అందరికీ. అలాగే మనం ఏమన్నా లై వెనకటి చరిత్రలో మన లైఫ్లో ఎప్పుడన్నా తెలిసి తెలియక తప్పులు చేస్తుంటే ఆ పాప పరిహారాలు మాపుకోవటానికి అక్కడ అమ్మవారు పాదురక్షగా ఉంటుందండి. ఆ అమ్మవారి పాదరక్షతో పూజారి మనపై కొట్టుద్దండి. చూడండి మీరు కూడా ఎలా కొడుతున్నారో. అది కొట్టిందంటే అమ్మవారి దీవెనలు మనకు ఉండట్టేనండి. లోపల గర్భగుడిలో నుంచి చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు అమ్మవారిని. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు ఎంత చక్కగా ఎంత అందంగా అలంకరించుకొని ఉన్నారు. మీరే మాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్ అమ్మవారిని. అది చూడండి ఎంత ఎంత అందంగా అలంకరించారు ఆమెని. చూడదగిందండి ఈ ప్రదేశం. వీలు ఉంటే ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా దర్శనం చేసుకొని ఆ బాట మార్గం కూడా చూడండి ఫ్రెండ్స్. అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే చెబుతారు. ఆ చరిత్రంగా చాలా గొప్పది. ఆ చరిత్ర అంతా నాకు తెలియదు చెప్పటానికి, నాకు తెలిసినంత వరకే చెప్పానండి. తెలియని దాని జోలి మనం వెళ్ళకూడదు కదా ఫ్రెండ్స్, అవునంటారా కాదంటారా? అదిగో చూడండి ఫ్రెండ్స్, మా వారికి ఎట్టా రువ్వుతుందో తల మీద పెట్టి అమ్మవారి పావుకూరను పెట్టి అక్కడ ఉన్న గాజులు బొట్టు అవి పెట్టి గాజులు అవన్నీ ఇచ్చింది ఫ్రెండ్స్ మాకు, బొట్టు పెట్టింది.
చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి గుళ్ళో ఇదంతా. అదిగో నేనండి, కెమెరా పక్కకు పోయేసరికల్లా నేను అగపడట్లేదు. నాకు కూడా బొట్టు పెట్టింది ఫ్రెండ్స్. అవిగండి నిమ్మకాయలు అమ్మవారి దగ్గర పెట్టి మంత్రాలు మంత్రాలు చదివి పూజ ఇచ్చి ఇచ్చింది ఇంటికి కట్టుకోమని పూజారి. ఇక్కడ ఆమెను పూజించుకోవటానికి కూడా కట్నం ఇవ్వాలండి మనం. కట్నం అంటే పూజకు తగ్గట్టు ఉండిద్దండి కట్నం. ఇదండి ఈ అదిగో అమ్మవారు. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే పోతూ పోతూ ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే వీడియో వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please subscribe friends. తెలిసిన వాళ్ళు ఉంటే ఈ వీడియో ఎవరికైనా షేర్ చేయండి ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్కి. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇంకో వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలా ఫ్రెండ్స్ నాకు. మీ సపోర్ట్తో ఎన్నో వీడియోలు చేయాలి నేను చేయాలని మీ సపోర్టింగ్ నాకు ఉంటుందని నమ్ముతున్నాను. అంతవరకు బాయ్ బాయ్ అండి. ఇంకో వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు సెలవు అండి.